హలో ఫ్రెండ్స్, మేరా నామ్ చందన్ high. Welcome back to my channel NaaNiMukuNdh. మనం ఇప్పుడు ఈ వీడియోలో డెమాన్ పవన్కి అన్యాయం జరిగిందా అనే పాయింట్ గురించి మాట్లాడదాం. ఈ పాయింట్ మాట్లాడుకోబోయే ముందు మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే లైక్ చేసి అయితే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక మనం అసలు మ్యాటర్లోకి వెళ్తే, అక్కడ డెమాన్ పవన్కి అన్యాయం జరిగిందా అంటే మనం ఇప్పుడు క్లియర్గా చెప్తా అసలు ఏం ఏం జరిగింది అనేది. అక్కడ మిల్క్ ప్యాకెట్లు పోతాయి. మిల్క్ ప్యాకెట్లు పోతే అందరూ కలిసి వెతుకులాట ప్రారంభిస్తారు. వాళ్ళల్లో వాళ్ళు డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. అంటే కొన్ని ఏమైనా అక్కడ రీతు చౌదరి సరిగా టెన్షన్ పడకుండా పోవడం, మిల్క్ ప్యాకెట్స్ పోతే దానికి రాము అయితే డౌట్ పడతాడు. అలాగే సంజన సంజన మీద ఆల్రెడీ డౌట్ పడతానే ఉంటారు ప్రతి ఒక్కరు కూడా సరే. దాని తర్వాత తనూజ మీద డౌట్ పడుతున్నారు. ఇక దాని తర్వాత దివ్య మీద డౌట్ పడ్డారు నిఖిలు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కరి మీద డౌట్ పడ్డారు. అయితే అక్కడ ఎప్పుడైతే బిగ్ బాస్ అందరినీ పిలిచి మీలో అంటే ఒక్కొక్కరిని పిలిచి మీకు ఎవరు రెబల్ అయి రెబల్ అయి ఉండొచ్చు అని చెప్పి చెప్పమంటే వాళ్ళు అందరూ కూడా వాళ్ళందరూ కూడా కలిసి సాయి శ్రీనివాస్ పేరు, అలాగే డెమాన్ పవన్ పేరు, వాళ్ళ పేర్లే చెప్తారు ఎక్కువ. ఒకరు వచ్చి భరణి పేరు చెప్తారు, ఇంకొకరు వచ్చి తనూజ పేరు చెప్తారు, ఇంకొకరు వచ్చి రాము పేరు చెప్తారు. మిగతా majority of the persons Demon Pavan పేరే చెప్తారు. అంటే అక్కడ మిల్క్ ప్యాకెట్ పోయినప్పుడు అంత డిస్కషన్స్ చేసి ఎవరెవరో పేర్లు చెప్పి, బట్ అక్కడికి వెళ్ళి చెప్పే డెమాన్ పవన్ పేరు కావచ్చు, సాయి శ్రీనివాస్ పేరు చెప్పడం ఎంతవరకు కరెక్ట్? ఇది కదా సేఫ్ గేమ్ అంటే, ఇది కదా టార్గెట్ చేయడం అంటే. ఇక్కడ డెమాన్ పవన్ కెప్టెన్సీ కంటే నుంచి తీసేశారని కాదు, అదే ప్లేస్లో సాయి శ్రీనివాస్ ఉన్నా సరే అదే అదే నేను మాట్లాడేది సేమ్ అదే పాయింట్ మాట్లాడతాను. ఇక్కడ అక్కడ ఎవరెవరి పేర్లో చెప్పి ఏడకొచ్చి ఈ పేరు చెప్పారంటే వాళ్ళు సేఫ్ గేమ్ మాట్లాడారు లేకపోతే టార్గెట్ చేస్తారు అనుకుంటున్నారా? సో నాకైతే డెమాన్ పవన్ని టార్గెట్ చేశారేమో అనిపించింది. ఇక అదే పాయింట్ మీద రీతు చౌదరికి తనూజకి వీళ్ళ వీళ్ళిద్దరి మధ్య గొడవ జరిగింది. దీని మధ్యలోకి ఇమానుయల్ కూడా వచ్చాడు. సో అయితే ఈ మొత్తం మీద నాకైతే డెమాన్ పవన్కి అన్యాయం జరిగింది అనిపించింది. మరి మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.